ఎగువ ప్రాంతాల నుంచి వెల్లువలా పోటెత్తుతున్న వరదల నేపథ్యంలో ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ ద్వారా బ్యారేజ్ వద్ద అంతే నీటి ఫ్లో ఎక్కువగా వస్తున్న పరిస్థితుల నేపథ్యంలోనే సముద్రంలోకి 3,09,000 క్యూసెక్కుల వరద నీటిని క్రిందకు అధికారులు వదిలారు. ఈ నేపథ్యంలోనే క్రింద దిగువన ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొంతవరకు వరద తీవ్రత కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల నుంచి ఒక వరద ప్రవాహం వెల్లువలా వస్తున్న నేపథ్యం ఒకటైతే, ఏజెన్సీ మండలాలైనటువంటి కొన్ని 7 మండలాలు విలీన మండలాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాలలో గత 4 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యం కూడా ఈ వరద తాకిడికి ఒక కారణంగా అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే కూడా అటు భద్రాచలం బ్యారేజ్ వద్ద, భద్రాచలం వద్ద దాదాపు 34 అడుగులు దాటి వరద నీటి ప్రవాహం ప్రవహిస్తుందని అధికారులు చెబుతున్నారు. ఆ ఫ్లోతో పాటు అటు ఏజెన్సీ మండలాల నుంచి కూడా వరద నీరు ఎక్కువగా అంటే గండి పోచమ్మ ఆలయాన్ని తాకుతూ ఇటుగా వరద ప్రవాహం ఎక్కువ ఉండడంతో దాదాపు ఈ dhavaleswaram barrage వద్దకు 4 లక్షలు పైబడి 4 లక్షల క్యూసెక్కుల వరద నీరుకు పైబడి ఇక్కడ తాకిడి ఎక్కువైంది. ఈ నేపథ్యంలోనే దాదాపు అంటే ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు 3,09,000 క్యూసెక్కుల వరద నీటిని అయితే దిగువకు వదిలారు అధికారులు. ఇది ఇలా ఉంటే ముఖ్యంగా ఆ విలీన మండలాల్లో ఇప్పటికే కూడా వాగులు వంగలు మొత్తం పొర్లి రహదారులకు కొంత ఆటంకకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. విలీన మండలాలతో పాటు అటు కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వరద నీరు ఎక్కువగా వరద నీరు తాకిడి ఎక్కువగా ఉండడంతో ప్రజలు కొంచెం జనజీవనానికి స్తంభించే పరిస్థితి అయితే ఏర్పడింది. రాజమహేంద్రవరం అఖండ గోదావరిని ఆనుకుని ఉన్నటువంటి కొన్ని అంటే అటు రాజానగరం కానీ ఇటు కొన్ని నిడదవోలు ప్రాంతాలు కానీ ఇవన్నీ కూడా కొంచెం వరద తాకిడి అయితే ఎక్కువైతే కనిపిస్తుంది. ఒకసారి మనం ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద సర్ ఆర్థర్ కాటన్ ద్వారా సంబంధించి ఇక్కడ బ్యారేజ్ మీద ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్ లో చూసినట్లయితే ఇక్కడ ఈ వరద ప్రవాహాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే వెల్లువలా వస్తున్న వరద నీటిని దాదాపు 175 గేట్ల ద్వారా ఈ అధికారులు దిగువకు వదిలామని చెప్తున్నారు. అంటే ఈ ఉధృతి కనుక వరద ఉధృతి కనుక పెరిగితే కనుక ఇది మరింత పెరిగే ఇంకా వదిలే అవకాశాలు ఎక్కువైతే ఉన్నాయి. ఇప్పటికే కూడా dhavaleswaram barrage వద్ద ఇప్పటికే 10.04 అడుగుల నీటి మట్టం స్థాయికి ఇక్కడ చేరింది. దాదాపు ఈ రాత్రి గడిస్తే 11 అడుగుల నీటి మట్టానికి చేరే అవకాశాలు ఉందని అధికారులు చెప్తున్నారు. ఇదే కనుక జరిగితే ఒకటవ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కూడా పైనుంచి వస్తున్న వరదల నేపథ్యంలో 175 గేట్లను ఇక్కడ పూర్తిగా ఎత్తి దిగువకు అధికారులు వదిలారు. అంటే దాదాపు 3,09,000 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదిలామని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో లంక గ్రామాలు చాలా ఉన్నాయి. దాదాపు 45 ఆవాస ప్రాంతాలలో వరద ముంపు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ ప్రాంతాలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇప్పటికే కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడే ప్రతి మండలానికి కూడా ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేసి, అలాగే గ్రామాల వారీగా మొత్తం లంక గ్రామాలన్నింటిలో కూడా ప్రత్యేక అధికారులను నియమించి వాటికి పునరావాస కేంద్రాలు ఎక్కడ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా వాళ్ళ పశువులకు సంబంధించి వాళ్ళ ఎలా సంరక్షించుకోవాలి, ఈయన అంశాలపై మొత్తం అన్ని శాఖలను కూడా సమీక్ష నిర్వహించి ఇప్పటికే కూడా సన్నద్ధం చేశారు. మరో పక్క బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫాను వాయుగుండంగా మారిన నేపథ్యంలో అక్కడ కూడా ఈ కోనసీమ జిల్లాలో కూడా వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యి అటు పైనుంచి వస్తున్న వర్షపాతానికి, అటు కింది దిగువ నుంచి అంటే dowleswaram barrage నుంచి వెల్లువలా వస్తున్న ఈ వరద ప్రవాహం మొత్తం మీద ముంపుకు గురే అవకాశాలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రాబోయే 2 రోజుల్లో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో, మరో పక్క ఇక్కడికి వరద మరింత పోటెత్తుతున్న నేపథ్యంలో అంటే ఈ రోజు చూసుకుంటే 3 లక్షల పైబడి క్యూసెక్కుల వరద నీరు వదిలినప్పటికీ కూడా రాబోయే 2 రోజుల్లో అంటే రేపు గనక ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే రేపటికి నుంచి మరింత వెల్లువలా పైనుంచి దిగువ ప్రాంతాలకి వరద వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో దాదాపు 54 పైబడి ఆవాస ప్రాంతాలు నీట మునిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వరద ఇంతవరకు వస్తున్న వరద వరకు చాలా వరకు ప్రమాదం లేకపోయినప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో వరద తీవ్రత ఎక్కువగా ఉండడం మాత్రం కనిపించే అవకాశాలు ఉన్నాయని అటు అధికారులు చెబుతున్నారు. అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. మరోపక్క గత 3 రోజులుగా వర్షాలు ఏక ధాటిగా కురుస్తున్నాయి. రాబోయే 2 రోజులు కూడా ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు అధికంగా పడే అవకాశాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంతో ఉండాలని చెప్తున్నారు. మరోపక్క భద్రాచలం వద్ద 34 అడుగులకు పైబడిన వరద నీరు మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ భద్రాచలం సంబంధించి అక్కడ నుంచి ఏజెన్సీ ప్రాంతాల నుంచి కూడా వరద వెల్లువలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఆ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఈ రోజు అయితే 175 గేట్లను తెరిచి దిగువకు 3,09,000 క్యూసెక్కుల వరద నీటిని అయితే క్రిందకు దిగువకు వదిలిన పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే 2-3 రోజుల్లో రెండవ ప్రమాద హెచ్చరిక వరకు కూడా వరద ఉధృతి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వరదకు సంబంధించిన లంక గ్రామాలు, పోటెత్తే లంక గ్రామాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ప్రధానంగా పి గన్నవరం నియోజకవర్గం, ముమ్మిడివరం, అదేవిధంగా అమలాపురం, పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, రామచంద్రపురం నియోజకవర్గాల్లో ఈ వరద తాకిడి ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుచేతంటే ఈ dowleswaram barrage నుంచి గౌతమి నది నుంచి అదేవిధంగా వశిష్ట, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి నదీ పాయలుగా విడిపోయి ప్రవహిస్తుంటాయి. ఈ నదీ పాయలన్నీ కూడా ఇప్పటికే నిండుకుండలా మారిన నేపథ్యం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడే సముద్రం ఈ నీటిని రిసీవ్ చేసుకుండడంతో కొంతవరకు ఈ వరద తీవ్రత కొంచెం తగ్గినట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా ఎగువ నుంచి మరింత గనక వరద తీవ్రత పెరిగే అవకాశాలు ఉండి ఎక్కడ గనక 14 అడుగులకు పైబడి గనక dhavaleswaram barrage వద్ద గనక నీటి మట్టం స్థాయికి చేరితే గనక ఇంకా మరింత ఈ నదీ పాయలు పొంగి ప్రవహించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మొత్తం ఈ 7 నియోజకవర్గాల్లోనూ ఈ వరద ప్రభావం స్పష్టంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. మరో పక్క ఈ భారీ వర్షాల కారణంగా కూడా ఇటు వరదలకు సంబంధం లేనటువంటి గ్రామాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వరద నీటి అంటే వర్షపు నీరు నిల్వ చేరి చాలా ముంపుకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.